మీ పిల్లాడు అబద్ధం చెబుతున్నాడా? పిల్లలు అబద్ధాలు చెప్పడం సర్వసాధారణం, అందుకు కారణాలు చాలానే ఉండొచ్చు. వాటిని గుర్తించడమే కాదు, వారిని సరిగా డీల్ చేయడమూ చాలా ముఖ్యం. అప్పుడే వారిలో మార్పు సాధ్యమవుతుంది. కారణం గుర్తించండి. పిల్లలు ఒత్తిడి, ఆందోళన, ఆత్మవిశ్వాసం లేకపోవడం వల్ల అబద్ధం చెప్పి ఉండొచ్చు. ముందు సమస్యని గుర్తించండి. తగిన మానసిక భరోసాను అందించండి. అబద్ధం చెప్పినందుకు దండించడం, కఠిన శిక్షలు విధించడం కంటే ఎందుకు అబద్ధం చెప్పారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అబద్ధం చెప్పినా, ముందే వారిని ప్రశ్నించాలనుకున్నా, నువ్వు గోడపై రాసినట్లు నాకు తెలుసు. దాన్ని ఎలా శుభ్రం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పండి. వారి ఐడియాలను ఆహ్వానించండి. భావోద్వేగ రక్షణ. తప్పులు చేసినప్పుడే పిల్లలు అబద్ధాలు చెబుతారనుకోవడం పొరపాటు. కొన్నిసార్లు మనసుకి నచ్చినవారు, సన్నిహితులు, స్నేహితుల మనోభావాలను దెబ్బతీయకుండా ఉండటానికి కూడా కొందరు ఈ పనిచేస్తారు. దీనికి కారణం వారికి అసలు నిజం, అబద్ధం మధ్య తేడా పూర్తిగా అర్థం కాకపోవచ్చు. ఆకర్షించడానికి, స్నేహితుల మధ్య గొప్పగా కనిపించడానికి లేదా అందరి దృష్టిని ఆకర్షించడానికి అబద్ధం చెప్పి ఉండొచ్చు. పిల్లలు నిజం చెప్పడానికి భయపడకుండా వారికి సురక్షితమైన, ప్రేమతో కూడిన వాతావరణం కల్పించాలి. నిజం చెబితే నీకు నేను తోడుగా ఉంటా, సాయం చేస్తా అని చెప్పడం ద్వారా వారిలో నమ్మకాన్ని పెంచొచ్చు. ఊహాశక్తితో కథగా. 3 నుండి 5 సంవత్సరాల వయసు పిల్లలు తమ ఊహాశక్తికి పదును పెట్టి మరీ కథలు చెబుతుంటారు. కొన్నిసార్లు ఇవి అబద్ధాలుగా కనిపిస్తాయి. చిన్న పిల్లల కథలు చెప్పడం వారి ఊహాశక్తిలో భాగం కావచ్చు. దాన్ని గుర్తించినప్పుడు, ఇది ఇంట్రెస్టింగ్ స్టోరీ, దీన్ని మనం ఓ పుస్తకంలో రాద్దామంటూ వారి సృజనాత్మకతను ప్రోత్సహించండి. నిజాయితీని ప్రోత్సహించండి. పిల్లలు నిజం చెప్పినప్పుడు వారిని ప్రశంసించండి. నువ్వు నిజం చెప్పడం నాకు సంతోషం కలిగించింది అంటూ అబద్ధం కంటే నిజాయితీ ఎంత విలువైనదో చెప్పే ప్రయత్నం చేయండి. సాధారణంగా పిల్లలు తల్లిదండ్రులనే అనుకరిస్తారు. చిన్న తప్పులను ఒప్పుకోవడం, మరోసారి ఆ పొరపాటు చేయకుండా సరిదిద్దుకోవడం వంటివి వారికి చూపించండి. ఇవన్నీ వారిలో మార్పు తెస్తాయి. అయినా పిల్లల్లో తరచూ తీవ్రమైన అబద్ధాలు కనిపిస్తుంటే, ఇతర ప్రవర్తనాపరమైన లోపాలు, చోరీ, హింస వంటివి ఉన్నాయేమో మానసిక నిపుణులకు చూపించండి.